కేంద్రీయ విద్యాలయ సంఘటన్ ఆదేశాల మేరకు భారతీయ భాషా సంఘం వారోత్సవాలను నిర్వహించడం జరిగిందని విజయవాడ కేంద్రీయ విద్యాలయం 1 ప్రిన్సిపల్ ఆదిశేష శర్మ తెలిపారు. వారం రోజుల పాటు జరిగిన కార్యక్రమంలో బెంగాలీ భాషపై పరిజ్ఞానాన్ని విద్యార్థులు నేర్చుకున్నారని ఆయన తెలిపారు.
విజయవాడ మధురనగర్లో ఉన్న కేంద్రీయ విద్యాలయం విజయవాడ 1లో భారతీయ భాషా సంఘ వారోత్సవాలు జరిగాయి. వారం రోజుల పాటు రోజుకి 4 గంటల చొప్పున 6 నుంచి 8 వరకు చదువుతున్న విద్యార్థులు బెంగాలీ భాష సంస్కృతిపై అవగాహన కల్పించారు. విద్యాలయ ప్రాంగణంలో జరిగిన భాషా సంఘం వారోత్సవాలలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని భాషపై అవగాహన పెంపొందించుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆదిశేష శర్మ మాట్లాడుతూ ప్రణిష సేన్ బెంగాలీ భాష మరియు సంస్కృతి గురించి అవగాహన కల్పించారని తెలిపారు. విద్యార్థులు మాట్లాడుతూ వేసవి సెలవుల సమయంలో ఇతర భాషలు మరియు సంస్కృతిని నేర్చుకోవడం తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఇతర సంస్కృతులపై పెంచుకున్న అవగాహన భవిష్యత్తులో దోహదపడుతుందన్నారు. ముగింపు కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్దేశాల అనుసారము మేము భారతీయ భాషా సంఘం కార్యక్రమాన్ని 7 రోజులు 28 గంటలు పిల్లల్ని పిలిచి బెంగాలీ భాషని బోధించాము. వాళ్ళకి చిన్న చిన్న కన్వర్జేషను, తర్వాత వ్యవహారం, బెంగాలీ భాషలో వ్యవహార ఆచార వ్యవహారాలు చెప్పాము. వాళ్ళకు సినిమా కూడా చూపించాము. అందులో బెంగాలీ ఆర్ట్ కల్చరు వచ్చేందుకు మా ఆర్ట్ టీచర్ కూడా వాళ్ళకి నేర్పారు. పిల్లలన్నీ పార్టిసిపేట్ చేశారు.
India is a multilingual country. As per the census of 2011, there are 1,369 mother tongues, languages and dialects in India. Dialects in India. In this camp, we have learned about different cultures and traditions in India, and we have learned about Bengali languages and cultures. We have drawn the traditional drawing of Bengali, like Kalighat, which means drawings are made in the temple of Kalika Mata.
నేను సమ్మర్ క్లాసెస్కి వస్తున్నాను ప్రతిరోజు. ఈ క్లాసెస్లో బెంగాలీ కల్చర్ ఇంకా లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇంకా చాలా వర్డ్స్ ఒక మీనింగ్ చెప్పారు. ఎలా అయితే ఐ అంటే ఆమె, యువర్ అంటే అమరా, then welcome అంటే thank you అంటే ధన్యవాద్, అలాంటి వర్డ్స్ నేర్పించారు. ఇంకా కల్చర్, ఆ బెంగాలీ కల్చర్ ఎలా ఉంటుంది, బెంగాలీలో టూరిస్ట్ ప్లేసెస్ ఎలా ఉంటాయని కూడా నేర్పించారు.